మైనర్లు నేరస్తులు ఎలా అవుతున్నారు? మైనర్లు తప్పు చేసినా కూడా వాళ్ళకి దండించకుండా వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళకి ఏమనాలి? సో ఇలాంటి ఎదవలు ఉండబట్టే సపోర్ట్ చేసే వాళ్ళు కూడా కొంచెం ప్రీవియస్ జరిగిన ఘటనలు కూడా చూసుకోవాలి. సమాజం కోసం నేను అది చేస్తున్నాను, ఇది చేస్తున్నానని కాదు. మనకు 2012 డిసెంబర్ 16న నిర్భయ కేసు అందరికీ గుర్తే ఉంటుంది. ఢిల్లీలో జరిగిన నిర్భయ అత్యాచారం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది, సంచలనంగా మారింది ఆ కేసు. సో ఎంతోమంది బయటకు వచ్చి నిరసన వ్యక్తం చేశారు. సో నిర్భయ బస్సులో ప్రయాణించేటప్పుడు తనను 6 మంది లైంగికంగా అత్యాచారం చేసి, దాడులు చేసి, తనను నరకం చూపించి ఆసుపత్రి పాలు చేశారు. అయినా ఆమె డిసెంబర్ 16న ఈ ఇన్సిడెంట్ జరిగితే తను చావుతో పోరాడి డిసెంబర్ 28న తను చనిపోయింది. కానీ తను జరిగిన ఇన్సిడెంట్ వెంటనే తనను పోలీసులు విచారించగా తను ఒకే మాట చెప్పింది, సో నాకు ఇలా చేసిన వారిని ఎవరిని వదిలిపెట్టొద్దు అని చెప్పింది. అండ్ సింగపూర్లో తనకు బాడీ మొత్తం, బాడీలో ఉన్న పార్ట్స్ అన్నీ కూడా తనకి డ్యామేజ్ అయ్యి ఫుల్ క్రిటికల్గా ఉన్నప్పుడు తనకి సింగపూర్కి షిఫ్ట్ చేశారు అక్కడ నుంచి మెరుగైన వైద్యం కోసం. అక్కడ సింగపూర్లో డాక్టర్ తను డిసెంబర్ 28న చనిపోతుంది అన్నప్పుడు 1 డే బిఫోర్ అక్కడ నుంచి డాక్టర్ ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. తనకి బతకాలని ఉంది, చావుతో పోరాటం చేస్తుంది అని చెప్పారు. సో ఎంత నరకం చేసింటే ఆమె అలా తన లోపల అలా ఉంటుంది. సో ఒక్కసారి చూడొచ్చు మనం, ఆ కేసులో కూడా ఒక మైనర్ అబ్బాయి ఉన్నాడు. తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో దిశ కేసు అందరికీ తెలిసే ఉంటుంది, ప్రియాంక రెడ్డి. సో దిశ కేసులో శంషాబాద్కి చెందిన ఆమె కొల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో అసిస్టెంట్ సర్జన్గా చేస్తూ, సో శంషాబాద్ నుంచి కొల్లూరుకి పోవాలంటే లాంగ్ డిస్టెన్స్, అక్కడ నుంచి తను ఎప్పుడు లాగానే దొండుపల్లి టోల్ ప్లాజా దగ్గర తను బైక్ స్కూటీని అక్కడ పార్కింగ్ చేసి అక్కడ నుంచి బస్సులో వెళ్ళేది. 2019లో తను వర్క్ చేసుకుని రిటర్న్ స్కూటీ తీసుకున్న సమయంలో పంచర్ పడి, లారీస్ ఎక్కువ ఉంటాయి కదా, ఆ లారీస్లో ఉండే వాళ్ళు తనని అబ్జర్వ్ చేసి తన బైక్ పంచర్ వేసుకొస్తానని చెప్పి తనపై అత్యాచారం చేసి అత్యంత కిరాతకంగా తనను హింసించి మళ్ళీ పెట్రోల్ పోసి చంపేశారు. సో ఈ ఘటనలో ముగ్గురు మైనర్లు ఉన్నారు. అండ్ మన కర్నూలు జిల్లాలోని ఒకప్పుడు ఉమ్మడి కర్నూలు జిల్లాలో పక్కనే ఉన్నటువంటి నంద్యాల జిల్లాలో ముచ్చుమర్రి గ్రామంలో సో 2024 జూలై 7న జరిగిన ఘటన. 9 ఏళ్ల బాలికపై ముగ్గురు మైనర్లు లైంగికంగా దాడి చేసి అత్యాచారం చేసి తనను ఒక ఇరిగేషన్ లిఫ్ట్ ఇరిగేషన్ కృష్ణా నదిలో ఒక పడవ మాదిరిగా ఉండే పుట్టిలో తీసుకొని పోయి తన బాడీ దొరకకుండా తనకు ఒక రాయి కట్టేసి ఆ ఇరిగేషన్ దాంట్లో తనను వదిలేశారు. సో కనీసం ఆ తల్లిదండ్రులకు కనీసం చివరి చూపు చూసుకోవడానికి కూడా ఆ పిల్ల బాడీ కూడా దొరకలేదు.
ఇలాంటి ఘటనలు జరుగుతున్నా కూడా ఈ ఘటనలో కూడా ముగ్గురు మైనర్లు ఉన్నారు. అంటే 10th class చదివే అబ్బాయిలు ఇద్దరు, 8వ తరగతి చదివే అబ్బాయి ఒకడు. సో మైనర్లు. కానీ మనం ఏమంటున్నాం, కొంతమంది ఇలా జరుగుతుంది అని మనం బయటికి వస్తే సో తన ఏజ్ ఏంది, మన ఏజ్ ఏంది అని అనుకుంటున్నారు. సో ఇవన్నీ ఈ 3 కేసెస్లోనే కాదు, ఇంకా చాలా కేసెస్లో మైనర్లు ఉన్నారు. ఈ 3 కేసుల్లో మైనర్ బాలురే ఉన్నారు. సో ఇవే ఈ కేసులు ఎందుకు తీసుకున్నానంటే, ఒక పర్సన్ మైనర్ బాలురు గురించి తను ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం ఏంటంటే, ఒకసారి అది కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఒక షాప్లో ఒక అబ్బాయి పనిచేస్తున్నాడు. అయితే అక్కడే ఒక ఆఫీస్లో ఒక లేడీ వర్కర్ పనిచేస్తుంది. అయితే ఆ లేడీని ఆ అబ్బాయి అబ్జర్వ్ చేస్తూ, మైనర్ అబ్బాయి అబ్జర్వ్ చేస్తూ తనను అప్పుడే ఆ లేడీ వర్కర్కి నెగిటివ్ ఇంప్రెషన్ వచ్చింది. ఆ అబ్బాయి అనుమానంగా తిరగడం ఇలా వచ్చినప్పుడు ఏ ఒక్కరు కూడా అబ్బాయి పేరు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఇలా నెగిటివ్గా చేస్తున్నాడు కదా, అందులో ఉండేటువంటి సార్కు కానీ, లేదంటే వాళ్ళ పేరెంట్స్కి కానీ, వాళ్ళ కొలీగ్స్కి, వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికైనా చెప్పాలని పేరు కనుక్కోవడం జరిగింది అక్కడ క్లీన్ చేసే వర్కర్ల దగ్గర. అయితే అక్కడ ఉన్నటువంటి పేరు కనుక్కున్న తర్వాత ఆ అబ్బాయి అలాగే ఫాలో చేస్తూ ఒక దగ్గర ఆ లేడీ వర్కర్ని ఆపి మీరు నా పేరు ఎందుకు అడిగారు అని ఆ అబ్బాయి సంభాషించడం జరిగింది. ఆ లేడీ వర్కర్ ఎలాంటి రెస్పాండ్ అవ్వకుండా అలాగే తను వెళ్ళింది. అయితే అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఒక కొట్టులో అబ్బాయి టీ తాగుతూ వాళ్ళని ఒక 2 డేస్ కంటిన్యూగా అమ్మాయి ఆ లేడీ వర్కర్ని అబ్జర్వ్ చేస్తూ కంటిన్యూగా ఫాలో చేయడం జరిగింది. సో ఇదే విషయం పైన అక్కడ ఉన్నటువంటి ఏదైతే షాప్లో అబ్బాయి వర్క్ చేస్తాడో ఆ యాజమాని దగ్గర వెళ్ళి చెప్పడం జరిగింది. అయితే ఆ యాజమాని ఏం చెప్పాడంటే కందమ్మ అని చెప్పాడు. లేడీ వర్కర్ ఏజ్ ఎంత, ఈ అబ్బాయి ఏజ్ ఎంత అని తను చెప్పాడు. అంటే అబ్బాయి మైనర్ కదా, కందమ్మ అని ఆయన మెన్షన్ చేశారు. సో పాపం ఆయనకు తెలియనట్టుంది, నిర్భయ ఘటన, దిశ ఘటన, నంద్యాలలోని ముచ్చుమర్రి ఘటనలో ఆయనకు తెలియనట్టుంది. సో ఆ 3 ఘటనల్లో మైనర్ బాలురు ఉన్నారండి. ఒకసారి మీరు ప్రీవియస్ వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే సమాజం కోసం, సమాజంలో మేము కూడా పార్ట్, మేము కూడా అది ఇది చేస్తామని చెప్తున్నారు. సో సమాజం గురించి తెలిసిన వాళ్ళకి ఇది తెలియదా? అయితే మైనర్ అబ్బాయి తప్పు చేశాడు అని ఒక లేడీ వర్కర్ వచ్చేసి తన దగ్గర తనకి సంబంధించిన వాళ్ళు వచ్చి చెప్పినప్పుడు ఆ అబ్బాయికి దండించకుండా కందమ్మ అని చెప్తున్నాడు. ఇంకొక విషయం, 5 సంవత్సరాలుగా అబ్బాయి పని చేస్తూ అక్కడ ఉన్నటువంటి వర్కర్లు, అక్కడ ఉన్న వర్కర్లు లేడీస్ ఉన్నారంట, మళ్ళీ బయట వచ్చే వాళ్ళు ఎంతో మంది లేడీస్ వస్తారంట. కానీ ఎప్పుడు కూడా అలాంటి నిఘా నుంచి అలాంటి రకం చూడలేదంట. అవునండి, తిండి పెట్టే దగ్గర ఎవరైనా అలా చేస్తారా? తిండి పెట్టే దగ్గర ఏ ఒక్కడు చేయడు. ఎక్కడైతే సింగిల్గా ఉంటాడో, సింగిల్గా ఉండే దగ్గర ఇలాంటివి చేస్తాడండి. అదొక్కసారి ఆయన కూడా పెద్దవారు, మళ్ళీ యాజమాని ఒక షాప్ని మెయింటైన్ చేస్తున్నాడంటే ఆయనకు అన్ని తెలిసి ఉంటుంది, సమాజం గురించి కూడా అన్ని తెలిసే ఉంటుంది. సమాజంలో తెలిసే వాళ్ళు కూడా ఇలా చెప్తున్నారు. ఓకే, ఆయన అయితే ఎలాంటి చేయలేదు, కానీ ఆయన అయితే కందమ్మ అన్నాడు. సో మరి కందమ్మని షాప్లో వర్కర్గా ఎట్లా పెట్టుకున్నాడో ఆయనకే మరి తెలియాలి. సో ఆయన పైన కూడా చైల్డ్ లేబర్ Controlling Prohibited 1986 ప్రకారంగా ఆయన పైన కూడా కంప్లైంట్ వేయాలి. ఎందుకంటే ఒక లేడీకి ఆ అబ్బాయి ఇలా మిస్బిహేవ్ చేశాడంటే ఆ అబ్బాయి కందమ్మ అని మెన్షన్ చేశాడు. మరి కందమ్మని ఈయన ఎలా వర్క్లో పెట్టుకున్నాడో మరి ఆయనకే తెలియాలి. ఆయన పైన కూడా మరి కంప్లైంట్ అయితే దీనిపైన కంప్లైంట్ పెట్టాలి. సో ఇంకొకటి, సో ఇది మొత్తం అయిపోతే ఈ లేడీ వర్కర్ ఎక్కడైతే పనిచేస్తుందో అందులో ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో సారు, సో ఆయన ఎలాంటి నిజ నిజాలు తెలుసుకోకుండా, ఆయన ఎలాంటి వాస్తవాలు తెలుసుకోకుండా ఆయన ఏం చెప్పాడంట, ఆయన ఉండి సో నువ్వు ఎందుకు పేరు అడిగావు అని ఆయన మెన్షన్ చేశాడంట. అయ్యా, ఒక అబ్బాయి మనల్ని ఎవరైనా అబ్జర్వ్ చేసేటప్పుడు ఆ అబ్బాయి మనం కరెక్ట్ వేలో ఉన్నప్పుడు ఆ అబ్బాయి ఎవరు అనేది కనుక్కుంటాం. ఎందుకంటే ఆ వర్కర్ మీకే ఇన్ఫర్మేషన్, ఇలా ఒక అబ్బాయి అనుమానంగా తిరుగుతున్నాడు అని మీకే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కనుక్కునిందేమో, లేదంటే వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేద్దామని కనుక్కునిందేమో. సో ఇవన్నీ తెలుసుకోవాలి సార్. ఎందుకంటే సమాజంలో ఆడపిల్ల వచ్చేసి ఇలా జరిగింది అని బయట ధైర్యంగా వచ్చి చెబుతుందంటే ఎంతైనా ఆ అమ్మాయి దాంట్లో నిజం ఉంటుంది. అంతేగాని ఆ అబ్బాయి కందమ్మ, ఈ అమ్మాయి ఏజ్డ్ పర్సన్ అది కాదు. ఇక్కడ కందమ్మ ఏజ్డ్ పర్సన్ మైనర్ మేజర్ కాదు. నిర్భయ ఘటనలో ఒక మైనర్ అబ్బాయి ఉన్నాడండి. దిశ ఘటనలో ముగ్గురు ఉన్నారు. ముచ్చుమర్రి ఘటనలో 9 ఏళ్ల బాలిక పైన ముగ్గురు మైనర్ బాలురు ఆ అమ్మాయికి అత్యాచారం చేసి లైంగిక దాడి చేసి అమ్మాయి అసలు బాడీ కూడా దొరకకుండా చేస్తారు. సో మరి ఇవన్నీ వీళ్ళు సమాజం కోసం, సో ఒక వీళ్ళందరూ కూడా ఒక సమాజం కోసం మెయింటైన్ చేసేటప్పుడు వీళ్ళకి ఇలాంటివి ఏం తెలియదా అంటే వీళ్ళు ఎలా అంటే ప్రీవియస్ ఏం తెలుసుకోరు అనమాట. ప్రీవియస్ ఏం తెలుసుకోరు, వీళ్ళ దగ్గర వర్క్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళు పాజిటివ్ వేలో వీళ్ళు మాట్లాడతారు అనమాట. అయితే సో ఇవన్నీ దీని అంతటికి కారణం వచ్చేసి అబ్బాయిలు నేరస్తులుగా, ఇట్లా మైనర్లు నేరస్తులుగా మారడానికి ఒక్కటే అండి కారణం, స్మార్ట్ ఫోన్స్. స్మార్ట్ ఫోన్స్లో చూడవలసినవి చూడకుండా, చూడకుండా ఉండాల్సినవి చూసి, అశ్లీలత ఫోటోస్ ఇలా ఏవేవో చూసి ఈ అబ్బాయిలు ఎవరైనా అమ్మాయిలు కనపడినా, ఎవరైనా వాళ్ళకంటే ఎక్కువ ఏజ్ పర్సన్ వాళ్ళు కనిపించినా కూడా వాళ్ళు మూవ్ అయ్యేటప్పుడు సో వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి పాటలు పాడడం, సో పాటలు పెట్టడం, తర్వాత వాళ్ళని ఫాలో చేయడం ఇలాంటివి కూడా చేస్తున్నారు. సో దీనంతటి కారణము మైనర్ అబ్బాయిలు నేరస్తులుగా మారడానికి స్మార్ట్ ఫోన్లే. స్మార్ట్ ఫోన్లో వాళ్ళకి నచ్చినవి చూసి, అంటే ఇలా ఎలాంటి వెబ్సైట్స్ చూస్తే వీళ్ళు ఇలా చేస్తున్నారు అనేది ఒకసారి వాళ్ళే అర్థం చేసుకోవాలి. ఎవరైతే వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారో ఇలాంటి ఎదవలకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే సమాజంలో ఇప్పుడు ఏం జరుగుతున్నాయో ఒకసారి తెలుసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు సపోర్ట్ చేయకుండా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారంటే వీళ్ళు వీళ్ళ ఇంట్లో ఆడబిడ్డలకి జరిగితే వాళ్ళు అప్పుడు రియాక్ట్ అవుతారేమో మేబీ. ఏది ఏమైనా కూడా మైనర్ అబ్బాయిలు నేరస్తులుగా మారడానికి, నైతిక విలువలు పతనం అవ్వడం కూడా, ఇలా అబ్బాయిలు తయారవ్వడానికి ఇవన్నీ కూడా కారణాలు. సో ఇంకొకటి, అమ్మాయిలు కూడా మనకి ఎంత తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా మన చుట్టుపక్కల కానీ, మనకు గ్యాస్ డెలివరీ చేసేవాళ్ళు కానీ, మనకు రేషన్ సప్లై చేసేవాళ్ళు, సో ఇలా ఎవరైనా మన సరౌండింగ్స్లో మన ఇంటికి ఏదైనా డెలివరీ చేసేవాళ్ళు, I mean మనం ఏదైనా ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టినప్పుడు వాళ్ళు వచ్చిన వాళ్ళు, సో అలాంటి వాళ్ళు ఎవరైనా కూడా మనకి ఎంత తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా మన ఇంట్లో పర్సనల్ విషయాలు మాత్రం దయచేసి వాళ్ళకి చెప్పకండి. ఎందుకంటే ఎవరు ఎలా ఉంటాడో తెలియదు. మనం చెప్పిన దానికి అడ్వాంటేజ్ తీసుకొని వాడు మూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. దయచేసి అమ్మాయిలు మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు. సో ఒకవేళ మన దగ్గర మిస్బిహేవ్ చేసినా కూడా వాడిని అక్కడే పట్టుకొని తన్నేలాగా ఉండాలి. దయచేసి అమ్మాయిలు పర్సనల్ విషయాల గురించి, మన ఇంట్లో విషయాల గురించి, మన ఇంట్లో విషయాలు దయచేసి పక్కన వాళ్ళతో ఎవరితో షేర్ చేసుకోవద్దండి. అమ్మాయిలు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రోజు రోజుకు అమ్మాయిల పైన అత్యాచారాలు, లైంగిక దాడులు, హత్యలు జరుగుతున్నాయి. సో ఏదో మూలాన ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. కొన్ని అయితే పోలీస్ స్టేషన్కి రావు, కొన్ని అయితే కేసులు కానివి ఎన్ని ఉన్నాయో. సో ఇలాంటి ఘటనలు అన్నీ కొంతమంది బయట పెడితే పరువు పోతుంది అని ఆ ఉద్దేశంతో అక్కడే ఆగిపోతున్నారు. ఇలాంటివి ఏదైనా జరిగినప్పుడు మన నియర్ పోలీస్ స్టేషన్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి. మీరు కూడా ఇంట్లో వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేయండి. అలాగే ఇంట్లో వాళ్ళు ఏమంటారు అని చెప్పి దయచేసి బ్యాక్ స్టెప్ వేయొద్దండి. ఇంకొక విషయం, సో ఇలాంటి చాలా మంది బాల్య వివాహాలు జరుగుతున్నాయని కొంతమంది చెప్తుంటారు. అసలు బాల్య వివాహాలు ఎందుకు జరుగుతున్నాయంటే, ఇలా రోడ్ల పైన వెళ్ళేటప్పుడు ఇలాంటి పిచ్చిన ఎదవలు ఉంటారు కదా, వాళ్ళు ఇలా ఫాలో చేయడం ద్వారా కూడా ఆ కాలాలు బాగలేవని చెప్పి తల్లిదండ్రులు వాళ్ళ మంచి కోసం ఆలోచించి ఇలా బాల్య వివాహాలు చేయడానికి కూడా ఒక రీజన్ అండి. బాల్య వివాహాలు చేయడం తప్పు. ఎందుకంటే అమ్మాయిలకు అసలు ఏం తెలియకుండా వయసులో చేసి పంపిస్తారు. సో ఇలాంటి ఎదవలు ఫాలో చేసి వాళ్ళని ప్రేమ పేరుతో వాళ్ళని వేధింపులు చేయడం ఇలా చేస్తారు కాబట్టి ఇలాంటివి తల్లిదండ్రులు ఇలా చిన్న ఏజ్లోనే పిల్లలకి పెళ్లి చేసి పంపిస్తున్నారు.